ntr ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా మారాడు. ఇక ntr తన ఫ్యాన్స్ పై కురిపించే ప్రేమ గురించి కూడా అందరికీ తెలుసు. ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన అభిమానులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు తారక్. తన ఫ్యామిలీలో జరిగిన ప్రమాదాలు ఎవరి కుటుంబంలో జరగకూడదని అభిమానులకు జాగ్రత్తలు చెబుతుంటాడు. అలాగే అభిమానులకు ఏదైనా కష్టం వచ్చినా తారక్ వారికి సహాయం చేస్తూ ఉంటాడు. తాజాగా క్యాన్సర్తో పోరాడుతున్న ఓ అభిమానికి తారక్ సాయం చేశాడు. ఆంధ్రప్రదేశ్కు చెందిన koushik బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ntr వీరాభిమాని అయిన koushik దేవరా చూసే వరకు బ్రతికి ఉండాలని కోరుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ntr koushikతో వీడియో కాల్లో మాట్లాడాడు. తన కొడుకును కాపాడాలని ntr కోరింది koushik తల్లి. అయితే ఇటీవల ఆమె మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ntr తనకు ఎలాంటి సాయం చేయలేదని చెప్పిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ntr కేవలం వీడియో కాల్ మాత్రమే మాట్లాడాడని, ఎలాంటి సాయం చేయలేదని ఆమె మీడియాతో అన్నారు. కాగా తాజాగా ఆమె మరోసారి మీడియాతో మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ, ntr సార్, నేను మీ గురించి తప్పుగా మాట్లాడలేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చా. మా కుటుంబం అంతా మీ అభిమానులమే అని అన్నారు. కాగా ntr koushik ఆర్థిక సాయం చేశారు. koushik హాస్పిటల్ బిల్ కట్టారు ntr. క్యాన్సర్తో బాధపడుతూ చెన్నై అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ntr అభిమాని koushik. అతను హాస్పిటల్ ఖర్చులను ntr కట్టేశారు. ఈ రోజు koushik హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవనున్నాడు. ఈ క్రమంలో koushik తల్లి సరస్వతి మీడియాతో మాట్లాడుతూ, ఇరవై నాలుగున సాయంత్రం ntr టీం నాకు ఫోన్ చేశారు. మేము వస్తున్నాం, డిశ్చార్జ్ చేయిస్తామని చెప్పారు. మా అబ్బాయి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. పన్నెండు లక్షల బిల్లు కట్టి డిశ్చార్జ్ చేయించారు. నా కొడుకు ఆరోగ్యం ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. నేను మాట్లాడిన మాటల వల్ల ntr అభిమానులు బాధ పెట్టినట్టున్నాయి. మీరు అపార్థం చేసుకున్నారేమో. మీ అందరి ఆశీస్సుల వల్లే నా కొడుకు బాగున్నాడని ఆమె అన్నారు.